నమస్తే ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం అది ఎక్కడ ఉంది? అదే సూర్యనారాయణ స్వామి దేవాలయం. అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది? అసలు ఈ మనం చూస్తున్నట్టు అయితే ఈ విజువల్స్లో ఈ ఆలయం చుట్టూ మొత్తం కంప చెట్లు చిత్తా చెదారంతో అయితే నిండిపోయి ఉన్నది. 1000 సంవత్సరాలంగా అంగరంగ వైభవంగా ఈ 1000 సంవత్సరాల క్రితము దీని వైభవం వేరు, ఇప్పుడు కనుమరుగైపోయే పరిస్థితికి అయితే వచ్చింది. అసలు ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మన తెలంగాణ నల్గొండ జిల్లా శాలిగౌరవ మండలం ఆకార గ్రామంలో అయితే ఉంది. ఈ ఆలయం 18 స్తంభాలు, రాతి స్తంభాలతోటి 18 స్తంభాల మీద అయితే నిర్మించబడింది. త్రికూట ఆలయంగా కూడా దీనికి ప్రసిద్ధి ఉంది. త్రికూట ఆలయం అంటే ఇక్కడ సూర్య భగవానుడు, శివుడు అండ్ విష్ణుమూర్తి ముగ్గురు కూడా ఇక్కడ నిలువై ఉన్నారు అని చెప్పేసి అయితే ఈ ఆలయ యొక్క ప్రసిద్ధి ఉన్నది. చూడండి, ఇక్కడ మొత్తం ఆర్కిటెక్ట్ అనేది చూడండి ఎంత అద్భుతంగా అయితే ఇక్కడ ఈ ఆలయాన్ని కట్టినరో మనం చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. అయినా ఇది కనుమరుగైపోయే పరిస్థితికి ఎందుకు వచ్చింది అసలు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఈ విషయాన్ని మనం మాట్లాడుకునే ముందు అసలు మన భారతదేశంలో పురాతనమైన ఆలయాలు ఎందుకు కనుమరుగవుతున్నాయి, దీని కారకులు ఎవరు అని కూడా మనం ప్రశ్నించుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఎన్ని ఆలయాలు మనకు తెలియని అన్ని ఆలయాలు మనకు కనుమరుగవుతున్నాయి. ఇలా కొన్ని కొన్ని ఆలయాలు మాత్రమే అదైనా మనకు వెలుగులోకి వచ్చి అవి ఇప్పటికీ డెవలప్మెంట్కు అవి వెలుగులోకి వచ్చిన డెవలప్మెంట్కు నోచుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఆలయంలో కూడా ఈ ఆలయం ఉందని మనం చెప్పుకోవచ్చు. అసలు మన సూర్య దేవాలయాలు మన భారతదేశంలో ఉండడమే చాలా లిమిటెడ్ అండ్ అంటే చాలా తక్కువ ఉన్నాయి. మనం చెప్పుకున్నట్లయితే ఒక 3-4 ఉన్నాయని చెప్పుకోవచ్చు. దాంట్లో ఇది 1000 సంవత్సరాల ఆలయం, అదే మన తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలంలో ఉందని చెప్పుకోవడం మన గర్వకారణం. ఈ ఆలయం చరిత్ర చూసుకున్నట్టయితే చాలా గొప్ప చరిత్ర ఉంది దీనికి. ఈ ఆలయంలో అసలు ఒకప్పుడు పూజలు అంగరంగ వైభవంగా దీంట్లో కార్యక్రమాలు అయితే జరిగేది. గత సంవత్సరం కూడా ఇది వెలుగులోకి వచ్చింది. గ్రామ ప్రజలు కూడా దీనికి సంబంధించి రథసప్తమి వేడుకలు కూడా చాలా ఘనంగా చేసిండ్రు. అయినా కూడా మళ్ళీ కనుమరుగు అయ్యే పరిస్థితికి వచ్చింది. మనం ఈ వీడియోలో చూసుకున్నైతే విజువల్స్ అనేది చూడాలి. అసలు మనం చూసుకున్నట్టయితే ఎంత అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారో చూసుకోవచ్చు. ఈ ఆలయం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ఆలయము గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి చాలామంది దుండగులు ఈ ఆలయంలో తవ్వకాలు చేపట్టారు. ఈ తవ్వకాలు చేపట్టి అక్కడ ఉన్న మూల విరాట్లను కూడా కదిలించి ఆ గుడికున్న ప్రాచీన్యత, ఆ గుడికున్న ప్రాముఖ్యత కూడా కొందరు దుండగుల వల్ల అయితే పోగొట్టడం జరిగింది. అలాగే ఎవరు కూడా దీనికి సంబంధించి ఈ చరిత్ర గల ఆలయం గురించి ఎవరు కూడా పట్టించుకోకపోవడం మన దుర్మార్గం అనగా ఇది చాలా ఘోరమైన పరిస్థితి అనే చెప్పుకోవచ్చు. ఇంత అద్భుతమైన ఆలయాలని మనం ప్రజలు ఆదరించి ఇంకా ఇలాంటి ఆలయాలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అవి వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నమే చేయాలి. కానీ ఇలా కనుమరుగైపోయేటట్టు చరిత్రకు చెదలు పట్టించే విధంగా అయితే మన ఇలా చేయడం అయితే ఎంతవరకు కూడా కరెక్ట్ అందరం మనం ప్రశ్నించుకోవాల్సిన సందర్భము. చూడండి, అసలు విజువల్స్ చూసుకున్నట్టే ప్రతి ఒక్క దాని మీద ప్రతి ఒక్క రాయి మొత్తం రాతి కట్టడాలు, ప్రతి దాని మీద కూడా శిల్పాలు ఎలా చెక్కారు, అసలు ఆర్కిటెక్చర్ అనేది ఎంత అద్భుతంగా ఉందో మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఆలయాలు ఇప్పుడు స్వయంభుగా వెలిసిన ఆలయాలు తక్కువ, ప్రతిష్ఠించిన ఆలయాలు ఎక్కువ. ఇప్పుడు అది అంతా శాశ్వతంగా చాలా పురాతనమైన ఆలయాలు, చాలా చరిత్ర గల ఆలయాలను కూడా మనం కనుమరుగు చేసుకొని ఈ ప్రతిష్ఠించిన ఆలయాలను ప్రాముఖ్యత ఇవ్వడం అయితే ఎంతవరకు సబబని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మన చరిత్రకు చెదలు పట్టించొద్దు, చరిత్రను మనం కాపాడుకోవాలి, చరిత్రను మనం చూసుకోవాలి. చరిత్రని మనం కాపాడాల్సుకున్న బాధ్యత అయితే మన మీద ఉందని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరైతే ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ వెళ్ళాలి. ఈ ఆలయం అనేది అభివృద్ధి అనేది అభివృద్ధికి మీ వంతు, మీ వీడియో షేర్ చేసి మీ వంతు ఈ ఆలయ అభివృద్ధికి అయితే తోడ్పడండి. ఇది ఎక్కడ నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఆకారం గ్రామంలో అయితే ఈ ఆలయం ఉన్నది. మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నది. ఈ ఆలయం అభివృద్ధి చెందితే మాత్రము ఈ సూర్య దేవాలయము అతిపెద్ద సూర్య దేవాలయంగా కూడా ఈ ఆలయము ప్రసిద్ధికెక్కే అవకాశం ఉన్నది.